కొనకంచి సుబ్బారావు గారు, మరి నాగేశ్వరరావు గారు, కొనకంచి శివనాగేశ్వరరావు గారు, గోరంట్ల వెంకట గారు, గోనుగొండ్ల నర్ర రామాంజలి గారు, పెద్దలు చిన్నపాటి నాగభూషణం గారు, గోనుగొండ్ల గారు, నర్రపాటి మహేష్ గారు, కొత్తపల్లి వెంకటరమణ గారు, నర్ర రామాంజలి గారు, మాదాల సుబ్బారావు గారు, గండా వెంకటేశ్వర గారు, నాగబాల భార్గవ ప్రసాద్ గారు, చెరుకూరి శేష్ బాబు గారు, వారందరి పర్యవేక్షణలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజములకు బండలాగుల బల ప్రదర్శన కార్యక్రమాల్లో ఈ రోజు రెండో రోజు ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శన కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆరు పళ్ళ విభాగంలో పేరు నమోదు చేసుకోవడం జరిగింది. ఈ పదకొండు మంది రిజిస్ట్రేటర్ మీరు కానీ మీ తరఫున ఎవరో ఒకరు వచ్చి డ్రాలో పాల్గొనాలని డ్రా తీస్తున్నారని కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో మీరు వచ్చినా రాకపోయినా మీ తరఫున కమిటీ వారు డ్రా తీస్తారండి. వచ్చినటువంటి నెంబర్ ప్రకారం పోటీకి తీసుకురావాలి. మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు ఒంటి గంటకు కోర్టు పెట్టాలి, ఒంటి గంటకు కోర్టులో ప్రవేశపెట్టాలి. కంటిన్యూషన్ గా ప్రదర్శన అండి.
దాని మీద తాడేసి మళ్ళీ లాగా సందులో
ప్రతి పోటీలో ఏ విధంగా అయితే పాల్గొన్నారో అదే విధంగా క్రమశిక్షణ పాటించి పాల్గొనాలి. మొదటి సీట్ ఎవరికి వచ్చినా కానీ ఒంటి గంట కోర్టులో ప్రవేశపెట్టాలి. ఆ తదుపరి ఎవరైనా పోటీకి వస్తే వారు ముందు కట్టుకునే అవకాశం ఉందండి. పోటీ ప్రారంభించిన తర్వాత వారికి అవకాశం లేదు. శ్రీ అడిగంపుల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోటుగుర రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా, కేశరెడ్డి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ గౌరవనీయులు నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు, కోదాడ రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం పోటీకి రావాలి. శ్రీ సువర్చల సమేత వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో మానుకొండ అరవింద్ గారు, ముద్రబోయిన శివనాగేశ్వరరావు గారు, పొన్నూరు, పొన్నూరు మండలం, గుంటూరు జిల్లా. కమిటీ
రాశామని
ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, సల్లగుర్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు. ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. పాలబాబు గబ్బర్ సింగ్.
తీసుకోరాదు మనోళ్ళు ఉన్నట్టున్నారు మామూలుగా. అన్న ఒక రెండు వేయాలి మనకి.
పాలబాబు గబ్బర్ సింగ్ మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
రాములమ్మ దివ్య అత్తోట శ్రీకృష్ణ చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సింహాచలం తొమ్మిదవ జతగా ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి, శాంతమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. రేణుకమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో బిఎంఆర్ఎల్ వైఎస్ఆర్ బుల్స్ ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు కంబైన్. నాలుగో జతగా పోటీకి రావాలి. నాలుగో జతగా శ్రీ నూతలపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నాగనేని వెంకట్రావు గారు కొల్లావారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా కంబైన్. పదకొండవ జతగా పోటీకి రావాలి.
గంగపాలెం అంటే సినిమా
దూరం టూర్లే పొద్దుపోయిన ఇబ్బంది లేదు.
శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో తన్నీరు సాయి కుమార్ గారు సత్తెనపల్లి, పల్నాడు జిల్లా. కల్లా హుసేన్ రెడ్డి గారు నూట పదమూడు తాలూకు కిరణ్పూర్ మండలం, గుంటూరు జిల్లా కంబైన్.
రాపీ లేదంటే
రావాలి. ఐదవ జతగా పోటీకి రావాలి.
ఇందాక డ్రా కాడికి వెళ్తే ఫోన్ చేయమంటే నేను ఇక్కడికి వచ్చాను.
శ్రీ పావులూరు వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఆర్ఆర్ బుల్స్ గంటా సుబ్బయ్య గారు కేశవరపాడు, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా. భీమా రెబల్.
కేసరపాడ ఎవరు? కేసరపాడ ఎవరు?
మేము పోతున్నాం. ఏం తిడతలేదు నిన్ను.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ఆరు ఆరవ జతగా పోటీకి రావాలి.
కాదురా, ఎట్ట పెట్టాడు రా?
శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్పీ బుల్స్ బండి సుష్మిత రావాలి. మొత్తం పదకొండు జతలకు పేరు నమోదు చేసుకుని రాజేశ్వరం కమిటీ కార్యక్రమంలో ఆరు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. బాలబాబు గబ్బర్ సింగ్ ఒంటి గంటకు రెడీగా ఉండాలి.
అవి వచ్చింది చూడండి ఎవరు.
నువ్వు పెట్టు పొద్దుగూకులు అది చదువుకుంటూ కూర్చుంటే ఇది అయిపోద్ది.